మా పోరి ఏం చేస్తుంది? కనబడతలేదు. మీ అమ్మ నాన్న నిన్ను ఎప్పుడు పోనే ముట్టమన్నారేంది?
వచ్చిండు పెద్ద తలనొప్పి.
లేవత్తలేదా? బావ వచ్చినప్పుడు లేవరాదా? లేవా. గుడ్ గుడ్, అట్లా చెప్పింది వినాలే. సరే కానీ ఇదిగో పువ్వు.
నాకు పువ్వెందుకు ఇస్తున్నావు?
మా తోటలో పువ్వులు బాగా కత్తున్నాయి, ఆరిపోతే అని నీకు ఇస్తున్నా, ఇగో తీసుకో.
మీ తోట ఆరిపోతే నన్నేం చేయమంటావు?
తోటలో ఈ పువ్వు ఆరిపోతే తోటకే అందం పోతుంది. ఈ పువ్వుని తల్లో పెట్టుకో, నీకే అందం వస్తుంది.
మాటలతోటే పడగొట్టేటట్టున్నాడు.
పువ్వు ఎంతసేపు వేటి చేస్తుంది, తీసుకో.
ఓడిపోయిన నీ ప్రేమను గెలిపించుకోవటానికి ఈ చీకటి కడుపును చీల్చుకుంటూ మళ్ళీ పుడతావురా.
నీకేమన్నా అనిపించిందా?
నాకేమనిపించలేదు.
ఇప్పుడు నీ సిట్కినేలకు షాక్ రాలేదా?
రాలేదు. ఫ్లవర్స్ ఇచ్చి వరుసలు కలిపేయకు. రోజు అత్తున్నావు పోతున్నావు, నా గురించి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
నీ గురించి నేను ఏమనుకుంటలేను, కాకపోతే లవ్ చేస్తున్నా అంతే. నువ్వంటే నాకు ఇష్టం.
నువ్వు ఇట్లే చెప్తున్నావు, ఒకసారి మా అమ్మతో చెప్తేనే మళ్ళీ నువ్వు షాప్లో రాకుండా అవుతావు. అమ్మా అమ్మా.
కలనా? నిజంగానే మా బుజ్జిని అలక బారులవుతుంది. ఒకసారి కలిసేద్దాం.
ఏంది ఎక్కడ లేదు?
ప్రేమ అన్నది ఎంత గొప్పదో మరి, రాజు పేద భేదమంటూ లేదు దీనికి.
ఈయనే ఉంది పిట్ట. బీరకాయ చెట్టు మనదేగా, అక్కడికి పోతే అయిపోయాయి. అబ్బా, బీరకాయలు మంచిగా కాసినాయి.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఓ, ఇక్కడ ఉన్నావేంది?
అదే నేను నిన్ను అడగాలి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
మా అమ్మ బీరకాయలు తెంపుకురమ్మన్నది, బీరకాయలకు వచ్చిన.
ఆ చెట్టు ఏమన్నా మీదా?
చెట్టు మాదా? ఈ చెట్టు మాది, కొట్టం మాదే. ఈ ఇల్లు మీదేనా? ఇల్లు మీదే, కొట్టం మాదే. మీ ఇంటి వెనక మా కొట్టం ఉంది. మంచిగానే లైన్ వేసుకోవచ్చు.
ఏమో అంటున్నావు?
ఏ ఏం లేదు, నీకు ఒక విషయం చెప్పాలి, గడికి వచ్చి చెప్తా, ఏమనుకోకు. కొంచెం గిడికి రావా, ఒక విషయం చెప్పాలి.
అమ్మో రమ్మంటుండేంది, ఒకసారి ఏం మాట నువ్వు ఇన్నిపోదాం. ఏంటిది చెప్పు.
మొన్న మీ షాప్లో కన్ను కొట్టిన ఏమైనా అనిపించిందా?
ఏంటిదో చక్కగా చెప్పు, మళ్ళా సోది మొదలుపెట్టకు.
ఎందుకో నిన్ను యూత్ని కన్ను కొట్టుకుంటుంది.
అవునా, నిజమా?
అట్లా పిచ్చి పిచ్చి చెప్తున్నావేంది? పిచ్చి హాస్పిటల్కి ఇట్లా పోతావేంది?
అవును, కుడి కన్ను బాగా కొట్టుకుంటుంది. నిన్ను కలిసినప్పుడు కాంచెలు కొట్టుకుంటుంది. ఎందుకు అట్లా కొట్టుకుంటుంది?
పిచ్చి బాగా ముదిరినట్టుంది, డాక్టర్ దగ్గరకు పోయి చూపెట్టుకపో.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏం చూపెట్టుకోవాలి, అన్నీ కరెక్టే ఉన్నాయి.
మెంటల్ బాగుంది. సరేగా నువ్వు అమ్మ వెళ్తుంది, నేను పోతా.
ఏ ఆగాగు, నా మీద నీకేమన్నా కళ వచ్చిందా?
ఏం కల?
పోయిన జన్మల నువ్వు నా మిత్ర విందవు.
డౌట్ లేదు, నిజంగా పిచ్చోడే.
ఒక్కసారి నా చిటికెనలు టచ్ చేసి చూడు, పోయిన జన్మలో నా ప్రేమ ఏంటో నీకు తెలుస్తుంది. నువ్వు నా ఇందువి.
నా పేరు ఏందని నీకెట్లా తెలుసు?
చూశావా, నీ పేరు నేను నిజంగా చెప్పిన. పోయిన జన్మలో మనిద్దరం ప్రేమికులం ఇందు.
అంత నువ్వు పిస పిస చెప్తున్నావు, నేను పోతున్నా.
ఎక్క మాట్లాడినా ఇందు, ఏదో ఒక్కరోజు నా ప్రేమ నీకు అర్థమవుతుంది ఇందు.